చిలకలూరిపేట మున్సిపాలిటీలో శానిటరీ మేస్త్రిగా పనిచేస్తున్న బైరా సతీష్కు ఇటీవల వచ్చిన మోందా తుఫాన్లో విశేష సేవలు అందించినందుకు గాను జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఉత్తమ సేవ పురస్కారాన్ని అందజేసిన సందర్భాన్ని పురస్కరించుకుని పురుషోత్తపట్నం గ్రామ ప్రజలు సతీష్ను ఘనంగా సత్కరించారు. కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాజీ వ్యవసాయ మార్కెట్ యార్డ్ చ- కమిటీ చైర్మన్ బత్తినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ ఇటీవల సంబంధించిన తుఫానులో బైరా సతీష్ విశేష సేవలు అందించారని పేర్కొన్నారు. టీడీపీ నాయకులు తోట సత్యనారాయణ, తోట బ్రహ్మస్వాములు బైరా సతీష్కు అవార్డు రావడం పట్ల అభినందనలు తెలియజేసి సతీష్ సేవలు కొనియాడారు. కార్యక్రమంలో బ్ర- బైరా శ్రీనివాస్, బైరా కోటేశ్వరరావు, దేవిరెడ్డి లక్ష్మీనారాయణ, కునపరెడ్డి రాజా, విష్ణు, రామకృష్ణ, శేషు, రవిచంద్ర, కాదర్, షేక్ బాషా, సాయి, శానిటరీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంత తుఫాను ఎంతో భయంకరంగా మరి ఆంధ్రప్రదేశ్లో అలజడి సృష్టించిన పరిస్థితులు, మరి ముందు జాగ్రత్తగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తన అనుభవపూర్వకంగా రాష్ట్రం మొత్తం మొత్తం కూడా యంత్రాంగాన్ని అలర్ట్ చేసి ఎంతో చాకచక్యంగా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, ముఖ్యమంత్రి లోకేష్ బాబు గారి, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వంలో ప్రాణ నష్టం ఒక ప్రాణ నష్టం కూడా జరగకుండా మరి ఆ మొంథా తుఫాన్ని ఎదుర్కోవడం జరిగింది. దానిలో భాగంగా ఎన్ని వరదలు వచ్చినా మరి అన్ని మున్సిపాలిటీల యంత్రాంగం కానీ, ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓలు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరూ కూడా ముందుండి ఎంతో ప్రజలకి పబ్లిక్లో పాల్గొని సేవా కార్యక్రమాల్లో ముందున్నారు. నిజంగా చాలా గొప్పగా విశేషం. అందుకనే చాలా నష్టాన్ని తగ్గించగలిగారు. మరి అందులో భాగంగా మరి ఈనాడు మన చిలకలూరిపేట చూసినట్టయితే మరి పసుమర్రు కానివ్వండి, అటు నాదెండ్ల మండలం కానివ్వండి, ఎడ్లపాడు మండలం కానివ్వండి, మన మున్సిపాలిటీలో శాంతినగర్ కానివ్వండి, ఇటు సంజీవనగర్ కానివ్వండి, నాగరపాలెం కానివ్వండి, అటు బ్రహ్మంగారి గుడిగల్లి కానివ్వండి, వరదలు వచ్చి ఎన్నో ఇళ్ళు మునిగిపోయే పరిస్థితులు ఉన్నప్పుడు మరి తెలివిగా ముందు జాగ్రత్త చర్యగా శానిటేషన్ విభాగంలో కానివ్వండి, మరి ప్రజల్ని రిడక్షన్ సెంటర్ల చేర్చడంలో కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, ఎంఆర్ఓ గారు కానివ్వండి, మరి ఎమ్మెల్యే గారు ముందు నుండి దగ్గరుండి ఆ నీడల్లో కూడా నడుచుకుంటూ ప్రతి ఒక్కరి బాధలను తెలుసుకుంటూ వారికి కావాల్సిన ఆహార ఏర్పాట్లు కానివ్వండి ఎంతో బ్రహ్మాండంగా చేసిన ఘనత మన పత్తిపాటి పుల్లారావు గారు ఎమ్మెల్యే గారు.
ఒక ప్రాణ నష్టం కానివ్వండి, ఒక ఇల్లు పోవడం కానివ్వండి, ఒక నష్టం జరగకుండా ఉందంటే అది ఒక పుల్లారావు గారు అధికారులు చేసినటువంటి చర్యల వలన. అందులో ఆ చర్యల్లో భాగంగా మన మున్సిపాలిటీ నుంచి మన శానిటేషన్ విషయంలో రేత్రింబవుళ్ళు అరే ఈ కాలనీలు మునిగిపోతున్నాయే, మరి దానికి రెమిడేషన్ ఏందని చెప్పని చెప్పని పొక్లేర్లు పిలిచడం కానీ, కాలువలు కొట్టించడం కానివ్వండి, ఆ నీళ్లు పోయే విధంగా చేయడంలో ముందున్న వ్యక్తి మన బైరా సతీష్. మరి అందుకే పల్నాడు జిల్లాలోనే ఎక్కడా ఎవరికి రాని విధంగా శానిటేషన్ మేస్త్రి అయినటువంటి మన సతీష్ని కలెక్టర్ గారు గుర్తించి దగ్గరుండి చూసి తన సేవని మరి ఈ ఇతనికి ఎవరు భలే చేస్తున్నాడని చెప్పని ఇతని పేరు విని ఒక అవార్డు ప్రకటించడం చాలా గొప్ప విశేషం. సతీష్కి ఇది జీవితంలో ఒక మర్చిపోని అనుభూతి. మరి ఇలా విపత్తు కారణాలు వచ్చినప్పుడు ఇలానే ముందుండి ప్రజలకి మంచి సేవ చేయాలని, అతనికి ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, ఇంకా పదవులు మంచి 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 పదవులు ప్రమోషన్లు రావాలని, నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలతో ఆ షిరిడి సాయినాథుడు, ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు వెళ్ళవేళ్ళ ఉండాలని, మరి ఇలానే మంచి సేవలు చేస్తూ మన ఎమ్మెల్యే గారికి, మరి ముఖ్యమంత్రి గారికి, మరి కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని మనసారా కోరుకుంటున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ ముందార తుఫాను ఎంతో ప్రళయం సృష్టించే తుఫాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇరవై నాలుగు గంటలు సచివాలయంలో ఉండి అన్ని వర్గాల వారిని, అన్ని అధికారుల్ని వాళ్ళని యొక్క నష్ట నివారణ చర్యలో ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళని చేసిన క్రమంలో చిలకలూరుపేటలో కూడా బత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఐదు రోజులు కూడా మన సతీషు ఈ యొక్క ఏరియాలో ఎక్కడైతే స్లమ్ ఏరియా ఉంది, ఎక్కడైతే మునిగిపోయిన ప్రాంతం ఉంది, సతీష్ ఇప్పుడే కాకుండా రెండు వేల పద్నాలుగులో కూడా ఒకసారి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు అతనికి అవార్డు కూడా రావడం జరిగింది. అతను ఎక్కడ చిలకలూరుపేట పరిస్థితులన్నీ కూడా తెలుసు. శాంతినగర్ కానీ, పురుషోపట్నం కానీ, వీరముష్టి కాలనీ ఏరియా కానీ, సుగాలి కాలనీ కానీ, ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో మనం రోడ్డుని కాలువను శుభ్రం చేస్తే మునిగిపోకుండా ఉంటుందని తెలుసు కాబట్టి మన ఐదు రోజులు ఈ యొక్క ప్రాంతంలో ఉండి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వాళ్ళందరికీ ఇక్కడ జనాన్ని పంపించి ఆ వర్షంలో కూడా నాకు తెలిసి వీరముష్టి కాలనీ ఏరియాలో ఏ గోదావరి నుంచి ఇక్కడ ఉండి నన్ను కూడా దాంట్లో ఒక భాగస్వామ్యం చేసి అందరికీ ఆ యొక్క ఉదయం టిఫిన్ పంపించేసే కార్యక్రమంలో, అలానే కలెక్టర్ వచ్చినప్పుడు, పుల్లారావు గారు వచ్చినప్పుడు అన్ని కార్యక్రమాలు అతను ముందు చేసిన దానికి అతని యొక్క శ్రమను గుర్తించి కలెక్టర్ గారు అలానే ఇక్కడ ఉన్న యంత్రాంగం వారి పేరు ప్రకటించడం. అదేవిధంగా ఈ యొక్క చిలకలూరుపేట కలెక్టర్ గారు కూడా ఏమన్నారంటే, అసలు చిలకలూరుపేటని ముప్పు ప్రాంతంగా అసలు మేము గుర్తించలేదు, పల్నాడు ఏరియాలో ఎక్కువ నష్టం చిలకలూరిపేటలో జరిగింది. ఇటువంటి నష్టాన్ని మనం అసలు అంచనా వేయలేదు. అయినప్పటికీ కూడా మీరందరూ శాకశక్యంగా పనిచేసి నష్ట నివారణ చర్యలు తీసుకుని ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ లేకుండా చేసినందుకు మిమ్మల్ని అందరూ అభినందిస్తానని చెప్పి చిలకలూరిపేటలో మన కమిషనర్ గారికి, ఎంఆర్ఓ గారికి, శానిటేషన్ సతీష్కి ఇలా ముగ్గురు కూడా ఒక అవార్డులు ప్రకటించడం చాలా గొప్పతనం. ఈ యొక్క ఈ యొక్క
బాధితులని ఆదుకోవటంలో, వారిని పునరావాస కేంద్రాలకి చేర్చడంలో ఎంతో సేవ చేసినటువంటి మన శానిటరీ ఇన్స్పెక్టర్ సతీష్ గారు, శానిటరీ మేస్త్రి, అలాగే.
వీడియోనా ఏ కట్ చేయి.